Good evening. ముఖ్యంగా ఎంపీ ఎలక్షన్స్, లోక్సభ ఎన్నికలు జరుగుతూ ఉంది. ప్రధానమంత్రి ఎవరైతారు, ఏ పార్టీ, ఎన్డీఏ అండ్ ఇండియా కూటమి, ఇది ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది ఉత్కంఠభరితంగా దశల వారీగా ఎలక్షన్ జరుగుతూ ఉంది. రేపు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంపీ, ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే ఎలక్షన్స్ కూడా జరుగుతుంది. తెలంగాణలో ఆల్రెడీ ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయింది, గత ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రభుత్వము, రాబోయే ప్రభుత్వం అనేది తీర్మానించేది ఓటర్ మహాశయులు. కాబట్టి ఓటర్ మహాశయులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఓటర్లుగా ఉండేటువంటి వాళ్ళు, ప్రతి వాళ్ళు వాళ్ళ యొక్క ఓటు హక్కు ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి వినియోగించుకోవాలని చెప్పి ప్రభుత్వము, స్వచ్ఛంద సంస్థలు, ఇంటలెక్చువల్స్ అందరూ కూడా చెప్తారు. తప్పనిసరిగా వినియోగించే ప్రజాస్వామ్యం బతుకుతుంది. నమస్తే, thank you.